కేసీఆర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం, పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి వాళ్ళకు ఏ రకంగా పనిష్మెంట్ ఉంటుందనేది ఇవాళ నిజంగా కేసీఆర్ తీసుకున్న నిర్ణయం మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది తెలంగాణ రాష్ట్రం కోరి పుట్టినటువంటి పార్టీ, కేసీఆర్ ప్రాణాన్ని అడ్డం పెట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి సస్యశ్యామలం చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. ఇలా కేసీఆర్కు ఒక బిడ్డ ఒక కొడుకు లేరు. 60 లక్షల మంది కార్యకర్తలైన బిడ్డలైన కొడుకులం, కన్న కొడుకులం, కన్న బిడ్డలం కాకపోయినప్పటికీ ఆయన సిద్ధాంతం, ఆయన ఇచ్చినటువంటి క్రమశిక్షణ నడిపించినటువంటి సందర్భాలు చూశాం. ఇలా ఏదో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడాలని, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఆనందం చూడాలన్నటువంటి ఆలోచనతో మాట్లాడినటువంటి మాటలు ఏదైతే నిన్న మాట్లాడారో, ఇది ఎక్కడ కూడా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి బీఆర్ఎస్ సంబంధించినటువంటి కార్యకర్తలు ఎవరు కూడా హర్షించలేం. ఎందుకంటే హరీష్ రావు గారు అసెంబ్లీలో జరిగినటువంటి పోరాటం మనం అందరం చూసాం. 10 మంది మంత్రులు ఇంక్లూడ్ ముఖ్యమంత్రి లేస్తే కూడా జవాబిచ్చి కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్రానికి ఒక బ్రహ్మాండమైనటువంటి వాతావరణం తీసుకొచ్చి రాష్ట్రానికి అన్ని రకాలుగా ఉపయోగపడే విధంగా తీసుకొచ్చినటువంటి గొప్ప ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు కూడా ఇలా హైదరాబాద్ నీళ్లు రావడం కానీ, తెలంగాణ రాష్ట్రం ఇంటింటికి కానీ అన్నీ వచ్చినాయంటే ఆ రోజు కాళేశ్వరం ప్రాజెక్టు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, ఆ రోజు ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో తెచ్చినటువంటి ప్రాజెక్టుని ఏదో ఒకటో రెండో పిల్లలు కుంగిపోతే దాన్ని రాజకీయం చేసి ఈ 20 నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ ఆడినటువంటి డ్రామా మీరు చూడండి ఎంత భయంకరంగా ఉంది అంటే, అసెంబ్లీ పెట్టారు. రాత్రి 1 గంటకి ముఖ్యమంత్రి గారు సిబిఐకి ఇస్తామని ప్రకటించారు. 8 గంటలకు బండి సంజయ్ వచ్చి ట్విట్టర్లో పెట్టాడు. మళ్ళీ 4 గంటల తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కళ్ళలో ఆనందం చూడాలంటే వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. దాని తర్వాత స్టేట్మెంట్ ఇచ్చిన 10 నిమిషాలకే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అందరూ అది ఎమ్మెల్యేలు ఎంపీలు స్పందించడం అంటే ఒక ఎపిసోడ్ టీఆర్ఎస్ పార్టీని ఏ రకంగా నాశనం చేయాలి అనేది బీజేపీ కాంగ్రెస్ కుట్రదారంలా ఏదైతే మన కుటుంబంలో చిచ్చు పెట్టైనా సరే బీఆర్ఎస్ పార్టీని నాశనం చేయాలని కుటుంబంలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేశారు. ఇది ఎవరైనా సరే ఇటువంటి మాట్లాడినటువంటి వ్యక్తులను, పార్టీ లైన్లు దాటి మాట్లాడినటువంటి వాళ్ళు ఎవరికైనా ఈ శిక్ష తప్పదు. రేవంత్ రెడ్డి కండల్లో ఆనందం ఉండాలి. కేసీఆర్ గారి పెట్టినటువంటి పార్టీ నాశనం చేయాలని కోరుకున్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇదే గతి పడుతుంది. మాకు కావాల్సింది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి కళ్ళల్లో ఆనందం కాదు. మాకు కావాల్సింది తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆనందంగా ఉండాలి, కళ్ళల్లో ఆనందంగా ఉండాలి. దాని కొరకు ఎంతవరకైనా పోరానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజల పక్షాన్ని నిలబడతాం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఎండగడతాం. ఇచ్చిందాకా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇలా బీజేపీ కాంగ్రెస్ బడేబాయ్ చోటాబాయ్ ఒకటైనా టీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని, మా నాయకుడు కేసీఆర్ గారిని ఎవ్వరు కూడా ఏం చేయలేరు. న్యాయస్థానం ఉంది, మాకు పూర్తి విశ్వాసం ఉంది. ఖచ్చితంగా న్యాయస్థానంలో పోరాడతాం. ఖచ్చితంగా ఏదైతే కుట్రపరంగా కేసులు పెట్టే ప్రయత్నం చేస్తారో మీకు తగిన గుణపాఠం న్యాయస్థానంగా వస్తుందని ఆశిస్తాను.
ఈ జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో ఈ కవిత చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఏదైనా ప్రభావం చూపించే అవకాశం ఉందండి?
నేను ఒకటే చెప్తా ఉన్నాను, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ కానీ రేపు జరగబోయే ఏ ఎలక్షన్ వచ్చినా ప్రజలు నిర్ణయించేటట్టు చూస్తారు తప్ప ఎవరో ఒకరు చెబితే ప్రజలు, తెలంగాణ ప్రజలు అంత పిచ్చోళ్ళు కాదు. తెలంగాణ ప్రజలు చాలా గొప్ప వ్యక్తులు, మేధావులు, దేశంలో అంత గొప్ప వ్యక్తులు మన తెలంగాణ ప్రజలు. ఎవరో ఒకరు చెప్తే వాళ్ళు పార్టీ పార్టీ ఖరాబ్ అవుతుంది అనుకోరు. తెలంగాణ ప్రజలకు అన్నీ తెలుసు. కాబట్టి తెలంగాణ ప్రజలకు సంబంధించినటువంటి ఏదైతే ఎలక్షన్లు వచ్చినా ప్రజలు నిర్ణయాధికారులు, ప్రజలు దేవుళ్ళు, వాళ్ళ నిర్ణయమే రేపు ఖచ్చితంగా ఏ పార్టీకైనా అనుకూలం వచ్చినా యాంటీ వచ్చినా ఆ ప్రజలే నిర్ణయిస్తారు తప్ప ఎవరో ఒక వ్యక్తి వల్ల ఎవరికో నేను పోతే ఒక 2 ఓట్లు 4 ఓట్లు పోతాయి, నా భార్య నా యొక్క 5-6 ఓట్లు పోతాయి. కానీ నేను పోయినంత మాత్రంలో రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ నా ఎంబడి వస్తారని అనేటువంటి మాట అది తప్పది. ఖచ్చితంగా ఎవరు ఉన్నా లేకున్నా ఇలా కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం బ్రహ్మాండమైన నిర్ణయం. ఇటువంటి మాట్లాడకపోవడం అనేటువంటిది ఎవరు మాట్లాడినా ఇది ఒక హెచ్చరిక. ఇలా సొంతం కూతురైనా సరే ప్రజలు ముఖ్యమని అనుకున్నటువంటి మెసేజ్ ఏదైతే ఇచ్చిండో ఇలా కార్యకర్తల బలం పెరుగుతుందనేది విశ్వాసం మాకుంది.